Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. చాలామంది కోచెస్ నాకు ఫోన్స్ చేస్తున్నారండి. కోచెస్ అంటే నా దగ్గర జాయిన్ అవ్వాలని కాదు, వేరే వాళ్ళ కోచెస్ ఇన్ఫర్మేషన్ కోసం, హెల్ప్ కోసం, కొన్ని కొన్ని పనులు ఎలా చేయాలి తెలియక నాకు ఫోన్ చేస్తున్నారనమాట. వాళ్ళందరికీ కొంచెం కొంచెం క్లారిటీ ఇద్దామని ఇవాళ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కోచెస్ మాత్రమే చూడండి, కస్టమర్స్ అయితే వన్ మినిట్ చూసి వెళ్ళిపోండి. మీరు కనుక కస్టమర్ ఐడి కావాలి, నా దగ్గర Herbalife nutrition కావాలి, Herbalife nutrition తీసుకోవాలనుకుంటున్నారు, ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి కస్టమర్ కంటూ ఒక ఐడి ఉంటుందన్నమాట కంపెనీలో, దాన్ని ఫ్రీ కస్టమర్ ఐడి అంటారు. అది ఫ్రీగా వస్తుంది, జస్ట్ మీ ఈమెయిల్తో రిజిస్ట్రేషన్ చేసుకుంటే అయిపోతుంది అనమాట. అది మీరు చేసుకోవచ్చు. అది ఎలా ప్రాసెస్ నాకు కాల్ చేస్తే నేను చెప్తాను అనమాట. ప్రాసెస్ చేసేసుకొని మీరే ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అనమాట. లేదు మమ్మల్ని చేసి అంటే మనకి తెలియదు అదంతా చేసుకోవడం అంటే మేము చేసి ఇవ్వమన్నా చేసిస్తాను, ఇబ్బంది ఏమీ లేదనమాట. మీకు కస్టమర్ ఐడి కావాలి, ప్రొడక్ట్ కావాలి, మీ పేరుతో మీకు కంపెనీ నుంచి ఒక ఐడి ఉంటుంది, ప్రొడక్ట్ వస్తుంది. చక్కగా అలా కొనుక్కోండి, ఎవరి దగ్గర తీసుకొని మోసపోవద్దు, ఆన్లైన్లో అస్సలు తీసుకోవద్దు. ప్రొడక్ట్ కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర ఇప్పుడు దాకా thousand plus people weight loss అయ్యారు, హ్యాపీగా హెల్తీగా ఉన్నారు. మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, మీ హెల్త్ గోల్స్ ఏదైనా రీచ్ అవుదాం అనుకుంటే, నేను మీకు కోచ్గా కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని బరువు తగ్గాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఏంటి మేడం ఇంత సీరియస్గా ఉన్నారు, ఏంటో అబ్బా ఎప్పుడు ఇంత సీరియస్గా మాట్లాడరని అనుకుంటున్నారా? అంటే నా పనులు నాకుంటాయి. నాకు ఇప్పుడు థౌజండ్ ప్లస్ పీపుల్ దాకా కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళని హ్యాండిల్ చేసుకుంటాను, వాళ్ళతో డైలీ మాట్లాడతాను, వాళ్ళు డైలీ ఆర్డర్స్ పెడుతూ ఉంటారు. ఆర్డర్స్ వాళ్ళకి రీచ్ అయిన దాకా మళ్ళీ ఆ తలనొప్పులన్నీ నేనే చూసుకుంటాను. ఎందుకంటే ఒక్కసారి వాళ్ళు ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టాక వాళ్ళ దగ్గరికి వెళ్ళిన దాకా అదంతా బాధ్యత నాదే ఉంటుందన్నమాట. నాకు బోలెడు పనులు ఉంటాయి, కంపెనీ కాల్స్ ఉంటాయి, కస్టమర్ కాల్స్ ఉంటాయి, బోలెడు కాల్స్ ఉంటాయి. సేమ్ టైం నా దగ్గర కోచెస్ కూడా ఉంటారు. అంటే నాలాగా డిఫరెంట్ డిఫరెంట్ సిటీస్లో బిజినెస్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేను ఇక్కడ పిడుగురాళ్ళలో ఉన్నాను, గుంటూరులో ఉన్నారు, తెనాలిలో ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, వైజాగ్లో ఉన్నారు, భీమవరంలో ఉన్నారు, రకరకాలు మార్కాపురంలో ఉన్నారు, బళ్ళారిలో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, సమ్ టైమ్స్ అనంతపూర్, ఇలా రకరకాల చోట్ల నుంచి మాకు కోచెస్ ఉన్నారు. వీళ్ళందరితో కూడా నేను మాట్లాడాలి, వాళ్ళు ఎలా వాళ్ళ బిజినెస్ని గ్రో చేసుకు ఆ టిప్స్ అని నేను చెప్పాలి. సేమ్ టైం మాకు క్లాసెస్ అన్నీ ఉంటాయి. ఇక్కడ ఏమవుతుంది అంటే నేను యూట్యూబ్లో ఉంటాను కదా, మంచిగా కనిపిస్తాను కదా, ఫ్రెండ్లీగానే కనిపిస్తాను కదా, ఎక్కువ మంది ఫోన్స్ చేస్తారనమాట. ఏది ఇక్కడ అసలు నేనేం వర్క్ చేస్తున్నానని తెలుసుకోవడానికి ఫోన్ చేసేవాళ్ళు ఒకళ్ళు, నాలా వర్క్ చేయాలి అంటే నా నుంచి ఏదో ఒకటి తెలుసుకోవాలి కదా, అలా అబద్ధంగా కస్టమర్ లాగా మాట్లాడి నా దగ్గరకు వచ్చేయటం. సేమ్ టైం కొంతమంది అయితే ఫోన్ చేసి మ్యామ్ మేము కోచ్, మాకు ఇలా హెల్ప్ చేయగలరా మీరు, మీరు ఆల్రెడీ ఒకళ్ళ దగ్గర కోచ్గా ఉన్నారు, మీరు మీకు నేను ఎలా హెల్ప్ చేయగలను చెప్పండి. ఒక పాయింట్, మీరు ఆ కమ్యూనిటీ వదిలిపెట్టి మా కమ్యూనిటీకి రాకూడదు, అది రూల్స్ కాదు, అది రూల్స్కి వ్యతిరేకం. అలా నేను తీసుకోను కూడా. ఒకవేళ వచ్చి ఐడి ఉన్న వారి కస్టమర్నే నేను తీసుకోను, ఐడి ఉన్న కోచ్ని నేను ఎలా తీసుకుంటాను, తీసుకో తీసుకోలేను కదా. మీరు నా దగ్గర వల్ల రావడం వల్ల నా టైం వేస్ట్, నన్ను కొంచెం మీరు ఇరిటేట్ చేయడం తప్ప ఏమన్నా ఉపయోగం ఉందా?
ఉపయోగం ఏమీ ఉండదన్నమాట. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు కస్టమర్ అయినా కోచ్ అయినా ఈ వీడియో చూస్తుంది ఎవరైనా సరే, మీరు ఐడి తీసుకునేటప్పుడే ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. వీళ్ళు మనకి వర్తా, వీళ్ళతో వెళ్తే మనకి సక్సెస్ అవుతామా అనేది. Herbalife అనేది ఒక్క రోజుతో, ఒక్క నెలతో, ఒక్క నిమిషంతో అయిపోయే బిజినెస్ కాదు. లాంగ్ టైం మీకు పెద్ద విజన్ ఉన్న బిజినెస్. అంటే మార్కెట్ నెక్స్ట్ ఫ్యూచర్ అంతా వెల్నెస్ మీదే నడుస్తుంది, ఫ్యూచర్ అంతా దీని మీదే ఉంటుంది, ఫ్యూచర్ అంతా ఈ మార్కెట్ దీని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఆరోగ్యమైన ఏదైనా సరే దీని మీదే డిపెండ్ అయి ఉంటుంది. ఎంత పెద్దదంటే అంత పెద్దది. అంత పెద్దదాన్ని మీరు ఎంత చిన్నగా ఎందుకు నిర్ణయాలు తీసుకుంటారు? ఒక మంచి వెల్నెస్ కోచ్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఐడి లేదు రండి, మీరు కోచ్గా ఇంట్రెస్ట్ ఉంది రండి. కష్టం ఉంటుంది, కష్టం ఉండదు అని చెప్పను, కష్టం ఉంటుంది. కష్టపడితే దానికి మించిన ఆనందం కూడా దొరుకుతుంది. ఇక్కడ ఆనందం, ఆరోగ్యం, ఆయుష్, Herbalife అంటే అన్నీ దొరుకుతాయి మీకు. మీరు వెయిట్ లాస్ కోసం వచ్చారు, మీ హెల్త్ గోల్స్ కోసం వచ్చారు, అవి ఖచ్చితంగా రీచ్ అవుతారు. మీరు ఇన్కమ్ గోల్స్ కోసం వస్తున్నారు, మీ హెల్త్ గోల్స్, మీ ఇన్కమ్ గోల్స్ రీచ్ అవ్వాలనుకుంటున్నారు, అక్కడ అవుతుంది. ఎందుకు మనం పది మందికి హెల్ప్ చేస్తూ ఇక్కడ ఆరోగ్యాన్ని ఇస్తూ మంచిగా మనం ఇన్కమ్ అనేది తీసుకుంటున్నాం. మనం ఎవరి జేబుల్లో చేతులు పెట్టి తీసుకోవట్లేదు, ఎవరి బల్లల కింద చేతులు పెట్టి తీసుకోవటం లేదు. కంపెనీ మనం కస్టమర్కి ఏదైతే జెన్యున్గా సర్వీస్ చేయాలో చేస్తే కంపెనీ మనకి ఇస్తుంది. ఇప్పుడు నా దగ్గరకు వస్తారు కస్టమర్స్, వాళ్ళకి నేను ఐడి మాత్రమే ఇస్తాను, ఐడీలో ఆర్డర్ పెట్టుకోండి అని మాత్రమే చెప్తాను అనమాట. అంతే తప్ప వాళ్ళ దగ్గర నుంచి నేను సింగిల్ రూపీ తీసుకోను. చాలామంది మీరు మాట్లాడారు కదా మేడం ఇంతసేపు, మా కోసం మీరు డబ్బులు తీసుకోవచ్చు కదా, ఎంతో కొంత మీకు ఛార్జెస్ ఇస్తామా అన్నట్లు చెప్తారనమాట. నాకు మీరు ఏమి ఛార్జెస్ ఇవ్వక్కర్లేదు, మీరు రండి, నేను మీకు మీతో మీతో నీట్గా మాట్లాడతాను. అసలు మీ సమస్య ఏంటి, మీరేంటి మొత్తం. అది ఐడి లేని వాళ్ళతో, ఐడి ఉన్న వాళ్ళతో కాదు, ఐడి లేని వాళ్ళతో నొక్కి వక్కాడించి చెప్తున్నాను. ఐడి లేని వాళ్ళతో నీట్గా మాట్లాడతాను. మాట్లాడి మీకేంటి అసలు మీకేం ప్రోగ్రామ్ ఇవ్వాలి, మీ హైట్ ఎంత, మీ వెయిట్ ఎంత, మీకేం ప్రోగ్రామ్ ఇవ్వాలో చెప్తాను. ఫస్ట్ మీకు ఐడి ఎలా చేసుకోవాలో చెప్తాను. మీరు ఐడి చేసుకున్నాక ఏం ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకోవాలో చెప్తాను. ఆర్డర్ పెట్టుకున్నాక మీకు ఇంకా మొదలు పెడతారు. ఆ మొదలు పెట్టినప్పుడు ఎలా షేక్ తాగాలి, ఎలా ఫ్రెష్ తాగాలి, ఎలా సప్లిమెంట్స్ వేసుకోవాలి, ఎలా ఫుడ్ తీసుకోవాలి, ఇవన్నీ నీట్గా నేను ఫోన్లో చెప్తాను. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా, మీరు లెవెన్కి ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతాను. మీరు అంటే కొంతమంది ఇబ్బంది పెట్టే వాళ్ళు ఫోన్స్ అయితే నేను స్విచ్ ఆఫ్ చేస్తాను తప్ప, వాళ్ళని బ్లాక్ చేస్తాను తప్ప, ఎవరైతే నాకు కస్టమర్ ఉన్నారో వాళ్ళు జెన్యున్గా వాళ్ళకి సమస్య ఉంది, పదకొండున్నరకి పన్నెండింటికి ఫోన్ చేసినా నేను ఫోన్ ఎత్తుతా. నా ఉదయం సిక్స్కి ఫోన్ చేస్తే ఎలా మాట్లాడతానో పదకొండున్నరకి ఫోన్ చేసినా నేను అలాగే మాట్లాడతాను. ఎందుకంటే నాకు అంతమంది కస్టమర్ బేస్ ఉంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి ఏదో ఒకటి ఇబ్బంది ఉంటుంది, ఉండదని నేను చెప్పను, అలాగే మాట్లాడతాను. నేను సర్వీస్ అంత జెన్యున్గా ఇస్తా. నాకు ఇబ్బందికరమైన సిచ్యువేషన్ రానంత వరకు నేను కస్టమర్కి మంచి సర్వీస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. వాళ్ళు ఏదో రకంగా నన్ను ఇబ్బంది పెట్టాలని చూస్తే అది వేరే విషయం, వేరేలాగా వెళ్తుంది విషయం. ఎందుకంటే మీకు తెలుసు నేను ఫస్ట్ నుంచి సోషల్ మీడియాలోనే ఉన్నాను, నేను ఎంత జెన్యున్గా ఫస్ట్ నుంచి సర్వీస్ చేస్తున్నాను, ఎంతవరకు నేను గ్రో అయ్యాను. అసలు ఏమీ లేని జీరో ఉన్న పావని హీరోగా అయింది. కంపెనీలో ఒక నాకంటూ ఒక ప్లేస్ నేను సంపాదించుకోగలిగాను, నాకంటూ ఒక మార్కెట్ని నేను సంపాదించుకోగలిగాను. ఇంత చేశానంటే ఎంత జెన్యున్గా చేస్తే ఇంత అయి ఉంటాను చెప్పండి. నేను ఇక్కడ చెప్పాలి, ఈ వీడియోలో చెప్పాలనుకుంది ఒకటే, మీకు ఐడి లేదు కస్టమర్కైనా కోచ్కైనా నా దగ్గరికి రండి, నేను చక్కగా మీకు సర్వీస్ చేస్తాను. మీకు కస్టమర్ అయినా ఏదైనా ఇబ్బంది పడిన పాయింట్ వ్యూలో వచ్చాడంటే అనుకోవచ్చు, కానీ కోచెస్ ఎలా వస్తారండి? కోచెస్కి ఎలా నేను ఎలా సర్వీస్ చేయగలను చెప్పండి? చేయలేను కదా, నా టైం వేస్ట్ కదా. మీకు ఐడి లేదు, మీకు కోచ్ ఆప్షన్ కావాలని ఉంది, ఫస్ట్ టైం చూస్తున్నారు ఈ వీడియోస్, Herbalife nutrition చేద్దాం అనుకుంటున్నారు, అలాంటి వాళ్ళే రండి. సేమ్ టైం మీకు కస్టమర్ ఐడి కావాలి, మీకు ఫ్రీ కస్టమర్ ఐడి కావాలి, మంచిగా సర్వీస్ కావాలి, మీకు న్యూట్రిషన్ కావాలి, న్యూట్రిషన్ ఎక్కడ దొరుకుతుందో తెలియటం లేదు, వాడదాం అనుకుంటున్నారు, మంచిగా కా మీకు కంపెనీ ఒరిజినల్ ప్రొడక్ట్స్ కావాలి, అలాంటి వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, మీకు తప్పకుండా నేను హెల్ప్ చేస్తాను అనమాట. నన్ను ఇబ్బంది పెట్టే టైప్ వాళ్ళైతే మీరు ఫోన్ చేసినా వేస్టే, ఒక్కసారి నేను మీతో మాట్లాడతాను, తర్వాత ఏమీ మాట్లాడను అనమాట. ఓకేనా? మీకు కావాలి సర్వీస్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా? ఇవాళైతే వీడియో ఇంతే. సీరియస్గా ఏదైనా మాట్లాడుంటే క్షమించండి, ఎందుకంటే నా బాధ కూడా చెప్పాలి కదా. నేను ఎంతో కష్టపడితే ఈ స్టేజ్కి వచ్చాను. మీరందరూ ఎలా అనుకుంటారంటే ఈజీగా ఈ స్టేజ్కి ఏం వచ్చేసిందేమో అనుకుంటారు. నేను ఈజీగా రాలేదు, చాలా చాలా త్రీ ఇయర్స్ నా హార్డ్ వర్క్. నాకు ఈ పోస్ట్కి రావడానికి, నేను ఈ ప్లేస్కి రావడానికి నా మూడు సంవత్సరాల కష్టం, నా కష్టం నన్ను ఇక్కడ దాకా నిలబెట్టింది. ప్రతి ఒక్కరు హార్డ్ వర్క్ చేద్దాం, కష్టపడదాం అనుకునే వాళ్ళకి ఆల్వేస్ welcome. మంచిగా మీరు వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు, మంచిగా ఉండొచ్చు, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతే. వీడియో చివరి దాకా చూసినందుకే thank you so much. మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ కోసం చూస్తున్నట్లయితే కాంటాక్ట్ అవ్వండి, మీకు మా వైపు నుంచి మంచి సపోర్ట్తో మీకు ఈ సర్వీసులు అన్నీ ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఓకేనా? Bye bye.